నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. అక్రమంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న ఐదుగురిని నిందితులను అదుపులోకి తీసుకున్న చీరాల టూ టౌన్ పోలీసులు నిందితుల నుంచి ఆరు కిలోల గంజాయి స్వాధీనం. కేసు వివరాలను మీడియాకు వెల్లడించిన సీఐ సోమశేఖర్. చీరాలలో ఆర్టీసీ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. బస్సు రన్నింగ్ లో ఉండగా ఊడిపోయిన బస్సు చక్రం, డ్రైవర్ అప్రమత్తతతో తప్పిన ప్రమాదం. పర్యాటకులకు గుడ్ న్యూస్. తెరుచుకున్న వాడరేవు, రామాపురం బీచ్లు పర్యాటకులు పోలీసుల సూచనలు విధిగా పాటించాలని సూచించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. అక్రమంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న కేసులో ఐదుగురు నిందితులను బాపట్ల జిల్లా చీరాల టూ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా ఐదుగురు నిందితుల్లో ఓ మహిళ కూడా ఉండడం గమనార్హం. అక్రమంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న కేసులో ఐదుగురు నిందితులను బాపట్ల జిల్లా చీరాల టూ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా ఐదుగురు నిందితులలో ఒక మహిళ కూడా ఉండడం గమనార్హం. కాగా నిందితుల నుంచి ఆరు కిలోల నిషేధిత గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చీరాల నుంచి ఈపురుపాలెం వైపు గంజాయి విక్రయాలు జరిపేందుకు తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో చీరాల టూ టౌన్ పోలీసులు తనిఖీలు చేపట్టారు. కాగా పోలీసుల తనిఖీల్లో ఐదుగురు అనుమానాస్పదంగా తిరుగుతున్న యువకులను అదుపులోకి తీసుకుని విచారణ చేశారు. కాగా ఆ ఐదుగురు నిందితుల నుంచి ఆరు కిలోల నిషేధిత గంజాయిని పోలీసులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Chirala two town C I Somasekhar case తాలూకా వివరాలను మీడియాకు వివరించారు. చీరాల పట్టణంలోని ఉజిలిపేట, జయంతిపేటకు చెందిన వీరాంజనేయులు, శామ్యూల్, రాజేష్, నాని జల్సాలకు ఈజీ మనీకి అలవాటు పడి గంజాయి విక్రయాలు చేస్తున్నట్టు తెలిపారు. కాగా కేసులో డెబ్బై సంవత్సరాల మహిళను సైతం గంజాయి విక్రయిస్తుండగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కాగా నిందితులపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసినట్టు తెలిపారు. నిందితులను మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను చీరాల టూ టౌన్ సిఐ, అదేవిధంగా మా ఎస్ఐ గారు వెంకటేశ్వర్లు మరియు మా సిబ్బంది మీడియేటర్ని సెక్యూర్ చేసుకొని మరియు చీరాల తహసీల్దారు అందరం కలిసి రాబడినటువంటి సమాచారం మేరకు చీరాల కారంచేడు రోడ్డు వైపు ఉన్నటువంటి దండుపాడు ఈపురుపాలెం రోడ్డుకు దగ్గరలో ఓపెన్ ప్లేస్లో గంజాయి సంబంధించినటువంటి సమాచారం ఉందని చెప్పి తెలుపగా మేమందరం అక్కడికి వెళ్ళి పరిశీలించేసరికి అక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ని అరెస్ట్ చేసి వారి పొజిషన్లో ఉన్నటువంటి ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో మాదపాటి వీరాంజనేయులు అలియాస్ అంజిబాబు, రాజ జయలక్ష్మి అలియాస్ ఇట్ట పరమేశ్వరి, వల్లభ శామ్యూల్, నల్లగొర్ల రాజేష్ ఖన్నా, కావూరి నాని వీరందరూ కూడా ఈ గంజాయిని కేజీల రూపంలో తీసుకొని వీరు చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టి ఎక్కువ ధరకు అమ్మడం జరుగుతుంది. దీన్ని మాకు మా జిల్లా superintendent of police Shri Vakul Jindal I P S sir, అదేవిధంగా చీరాల డిఎస్పి సార్ యొక్క ఉత్తర్వుల ప్రకారము ఈరోజు మేము ఈ రైడ్ చేయడం నిర్వహించడం జరిగింది. ప్రజలందరికీ విన్నపము, ఈ మద్యపానీయాలకు ఈ డ్రగ్స్ ఉన్నటువంటి ఇష్యూస్లో ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ పోలీసు వారికి తెలియపరిచి వీరికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా వీరి మీద కేసు నమోదు చేసి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాము. నమస్కారం.
చీరాల ఆర్టీసీ డిపోకు చెందిన బస్సుకు డ్రైవర్ అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పింది. ప్రయాణికులతో రన్నింగ్ లో ఉన్న బస్సు నుంచి ముందు చక్రం ఒక్కసారిగా బస్సు నుంచి విడిపోయింది. ఇంకొల్లు నుంచి చీరాల వస్తూ ఉండగా ప్రమాదం ఘటన చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు కొద్దిపాటిలో పెను ప్రమాదం తప్పింది. బాపట్ల జిల్లా చీరాల ఆర్టీసీ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ఇంకొల్లు నుంచి ప్రయాణికులతో చీరాల వస్తూ ఉండగా పట్టణంలోకి రాగానే ఒక్కసారిగా బస్సు ముందు చక్రం ఊడిపోయింది. అయితే అప్పటికే బస్సు డ్రైవర్ ఈశ్వరెడ్డికి అనుమానం రావడంతో మధ్యలో ఓసారి బస్సును ఆపి తనిఖీ చేశారు. అయితే సమస్య అర్థం కాకపోవడంతో యథావిధిగా చీరాల డిపోకు బయలుదేరారు. అయితే పట్టణంలోకి బస్సు ఎంటరైన కొద్దిసేపటికే బస్సు ముందు చక్రం ఒక్కసారిగా బస్సు నుంచి విడిపోయింది. అయితే సమస్యను పసిగట్టిన డ్రైవర్ బస్సులోని ప్రయాణికులను అప్రమత్తం చేయడంతో పాటుగా బస్సు స్పీడ్ ను తగ్గించేశాడు. దీంతో ప్రయాణికులకు ఏమి కాలేదు. ప్రయాణికులను సైతం బస్సు మించి దింపేశారు. డ్రైవర్ అప్రమత్తో పెను ప్రమాదం తప్పినట్టయింది. అదే గనుక డ్రైవర్ ప్రమాదాన్ని పసిగట్టకుండా ఉంటే మాత్రం పెను ప్రమాదమే జరిగి ఉండేది. ప్రమాద విషయాన్ని తెలుసుకున్న చీరాల ఆర్టీసీ డిపో మేనేజర్ శ్యామల ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం వివరాలపై ఆరా తీశారు.
మేము చీరాల చీరాల డిపోలో చేస్తూ ఉన్నామండి.
హ్మ్.
ఇంకోలు నుంచి చీరాల వస్తూ ఉన్నాం.
హ్మ్.
వస్తూ ఉంటే లైట్గా సౌండ్ అనిపించింది. ఆపి హైమా హాస్పిటల్ దగ్గర చెక్ చేసాము. అది అర్థం కాలేదు, ఏం లేదు. సరే అని చెప్పి ఇక్కడ మున్సిపల్ సెంటర్లో జనాన్ని దింపి బయలుదేరుతా ఉన్నాము. అంతలోకి ఫ్రంట్ టైర్ టైర్ లోపల ఇరిగిపోయినాయి. బయట చూసినప్పుడు మేము చూసినప్పుడు కనపడలేదు, అవి లోపల ఇరిగిపోయి ఉన్నాయి. మొత్తం ఒకసారిగా టైర్ బయటకు వచ్చేసేసి అంతలోకి నేను అప్రమత్తం అయ్యి బస్సు ఆపడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేదు, జనాలకి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చారుగా డిపోకి.
డిపోకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మా సార్ గారు అధికారులు వచ్చారు, చెక్ చేస్తున్నారు ఎందుకు ఏం లేదు.
పర్యాటకులకు గుడ్ న్యూస్. వరుస ప్రమాదాలు చోటు చేసుకోవడంతో గత కొద్ది రోజులుగా తాత్కాలికంగా మూసేసిన బాపట్ల జిల్లాలోని సూర్యలంక, చీరాలలో వాడరేవు, రామాపురం, కఠారిపాలెం, పొట్టి సుబ్బాయిపాలెం తదితర బీచ్లను తిరిగి ఓపెన్ చేస్తున్నట్టు తెలిపారు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. అయితే పర్యాటకులు మాత్రం స్థానికంగా ఏర్పాటు చేసిన భద్రతా నిబంధనలు విధిగా పాటించాలని స్పష్టం చేశారు.
బీచ్కు వచ్చే పర్యాటకులు సముద్ర తీరంలో ఏర్పాటు చేసిన నిబంధన హెచ్చరికల్ని ఖచ్చితంగా పాటించాలని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ స్పష్టం చేశారు. వరుస ప్రమాదాల నేపథ్యంలో ఆయా ప్రమాదాల నియంత్రణకు తగిన రీతిలో తీరం వెంబడి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. కొద్ది రోజుల క్రితం పర్యాటకులు సముద్రంలో వరుసగా ప్రమాదాలకు గురై మృత్యువాత పడడంతో అధికారులు తాత్కాలికంగా జిల్లాలోని బీచ్లను మూసివేసిన సంగతి తెలిసిందే. అనంతరం స్థానికంగా తీరంలో పర్యాటకుల ప్రమాదాలకు గల కారణాల్ని అధికారులు విశ్లేషించారు. పర్యాటకుల ప్రాణాల్ని కాపాడేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా పరిశీలించిన అనంతరం తీరంలో ప్రమాదాల నియంత్రణకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ముఖ్యంగా బీచ్ రిసార్ట్ ఉన్న ప్రాంతాలు, పర్యాటకులు పెద్ద మొత్తంలో వచ్చే ప్రాంతాలు గుర్తించి ఆయా ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులు, గజ ఈతగాళ్లను ఏర్పాటు చేశామన్నారు. అంతేకాకుండా బీచ్ కు సరదాగా వచ్చే పర్యాటకులు సైతం స్థానికంగా ఉన్న నిబంధన పాటించాలన్నారు. ముఖ్యంగా తీరంలో పోలీసులు గుర్తించిన ఏడు పాయింట్స్ లో మాత్రమే సముద్రంలో పర్యాటకులు స్నానాలు ఆచరించాలన్నారు. ఆయా పాయింట్స్ వద్ద పర్యాటకులకు అప్రమత్తం చేసేందుకు వీలుగా గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్స్, హెచ్చరికల్ని తెలియజేసే వాయిస్ రికార్డర్స్ పోలీసు సిబ్బంది అందుబాటులో ఉంచామన్నారు. కావున పర్యాటకులు విధిగా పోలీసుల నియమాల్ని పాటించి పోలీసు శాఖకు సహకరించాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కోరారు.
ఓకే, మనకి బాపట్ల జిల్లాలో చీరాల దగ్గర వాడరేవు, రామాపురం బీచెస్, అదేవిధంగా బాపట్లలో సూర్యలంక బీచ్కి చాలామంది టూరిస్ట్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటారు. సో లాస్ట్ మంత్ కొన్ని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్, కొన్ని డ్రౌనింగ్స్ ఈ బీచెస్ మీద జరిగాయి. దాని తర్వాత కొన్ని రోజులు బీచ్ మీద కొంత టూరిస్ట్ని ఆపడం జరిగింది. ఈ లోప ఈ లోపల కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ అక్కడ రెండు మూడు బీచ్ల మీద తీసుకోవడం జరిగింది. దాంట్లో ప్రతి బీచ్ మీద ఎక్కడైతే టూరిస్టులు వచ్చి బీచ్లో వాటర్లో దిగుతున్నారో అన్ని చోట్ల స్విమ్మర్స్ను పెట్టడం జరిగింది. సో ఎక్కడైతే ఈ బీచ్ దగ్గర రిసార్ట్స్ ఉన్నాయో ఆ రిసార్ట్స్ వాళ్ళతో ఒక కమిటీ ఫామ్ చేసి వాళ్ళ సహకారంతో ఈ స్విమ్మర్స్ను పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ వార్నింగ్ బోర్డ్స్ పెట్టడం జరిగింది. ఆ స్విమ్మర్స్కి సరైనటువంటి పిఏ సిస్టము, అదేవిధంగా వాళ్ళకి ropes, life buoys, life jackets కూడా ప్రొవైడ్ చేయించడం జరిగింది. సో ఇప్పుడు స్విమ్మర్స్తో పాటు ఈ బీచ్ మీద పోలీస్ బందోబస్తు, మరీన్ పోలీస్ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. సో ఎవరు కూడా అక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా, ఏం ఇన్సిడెంట్ జరగకుండా, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరగకుండా, డ్రౌనింగ్స్ జరగకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. ఆ అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాక మళ్ళీ బీచ్ను మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో కూడా ఏమి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము.
సార్, పోలీస్ పరంగా పర్యాటకులు చేసే సూచనలు ఏంటి అసలు?
సో పోలీస్ పరంగా టూరిస్ట్స్కి మా విజ్ఞప్తి ఏంటంటే, ఒకటి, ఎవరు కూడా తాగి వాటర్లోకి దిగకూడదు. సో తాగి చాలామంది ఈ వాటర్లో దిగుతున్నారు, స్విమ్మింగ్కి దిగుతున్నారు, దాంతో కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఎవరు కూడా అట్లాంటి ఇన్అబ్రిటెడ్ కండిషన్లో ఎవరు కూడా వాటర్లోకి పోకూడదు. సెకండ్, ఎవరు కూడా ఎక్కువ లోతుకి వెళ్ళకూడదు. సో కొంత కొన్ని చోట్ల ఎక్కువ లోతుకి వెళ్ళడం వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఇవి రెండు ప్రికాషన్ తీసుకుంటే చాలా వరకు మనం బీచ్ల మీద ఈ ఇన్సిడెంట్స్ మనం అవాయిడ్ చేయగలం.
ఈ రోజు నుండి చీరాల బీచ్ సముద్ర స్నానానికి వచ్చే పర్యాటకులందరికీ ఆహ్వానం. గత జూన్ నెలలో చీరాల బీచ్లో చాలా ప్రమాదాలు జరిగినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన బాపట్ల జిల్లా ఎస్పీ గారైన శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ సార్ గారు దీన్ని ప్రతిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి పర్యాటకులను ఎవరిని కూడా సముద్రంలోకి అనుమతించకుండా నిషేధించడమైంది. ఈరోజు పర్యాటకులందరికీ సరైన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో మనకు సుమారు ఓడరేవు నుంచి కటారిపాలెం వరకు ఎనిమిది కిలోమీటర్లు పొడవున్నది. దానిలో అన్ని ప్లేసెస్లో మునగటం సం మంచిది కాదు కాబట్టి ఒక పదిహేను వందల మీటర్లు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఒక ఏడు పాయింట్లు ఐడెంటిఫై చేసి ఆ ఏడు పాయింట్లో మాత్రమే పర్యాటకులు మునిగే విధంగా ఫ్లాగ్స్, సముద్రంలో ఫ్లాగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో పదిహేను వందల మీటర్లకు గాను వన్ ప్రతి వంద మీటర్లకు ఒక ఒక వ్యక్తి స్విమ్మర్స్ని పదిహేను మంది స్విమ్మర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వంద మీటర్లకు ఒక వ్యక్తి ఉంటారు. వాళ్ళకి life jacket, life buoy, whistle, megaphone ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి పర్యాటక పర్యాటకులు సముద్ర స్నానానికి వచ్చినప్పుడు ఎవరు కూడా మద్యం సేవించి సముద్ర స్నానానికి సముద్రంలోకి దిగవద్దు. మీ విలువైన వస్తువులు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీతో వచ్చిన పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ సముద్ర బీచ్కి వచ్చి మద్యం సేవించి సేవించిన యెడల డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్ పెట్టి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి జైలు పంపడం జరుగుతుంది. మీరందరూ కూడా పర్యాటకులందరూ కూడా ఇక్కడ స్విమ్మర్స్ని ఏర్పాటు చేశాం. వాళ్ళందరికీ మరియు పోలీసు వారికి అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
చీరాల కోర్టు భవనంలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నూతన ట్రాఫిక్ చట్టాలపై అవగాహన సదస్సు జరిగింది. సదస్సులో సీనియర్ సివిల్ జడ్జి సుధా హాజరై మాట్లాడారు.
చీరాల కోర్టు భవనంలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నూతన ట్రాఫిక్ చట్టాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో సీనియర్ సివిల్ జడ్జి సుధా హాజరై మాట్లాడారు. వాహనాలతో రోడ్లపై ప్రయాణించే సమయంలో వాహన చోదకులు హెల్మెట్ ను విధిగా ధరించాలన్నారు. ముఖ్యంగా అనేక మంది మైనర్లు రోడ్లపై వాహనాలు నడపడం ద్వారా ప్రమాదాల బారిన పడి జీవితాల్ని కోల్పోవడం జరుగుతుందన్నారు. ఇటువంటి ఘటనలు తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకుని తమ పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా చూడాలన్నారు. వాహనం నడిపే సమయంలో లైసెన్స్, ఇతర పత్రాలు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వల్ల అనుకోకుండా జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు అనేకం ఉన్నాయన్నారు. మనతో పాటు ఇంటి వద్ద ఉన్న కుటుంబ సభ్యుల్ని కూడా గుర్తు చేసుకుని జాగ్రత్తతో వాహనాలు నడపాలన్నారు. గతంతో పోలిస్తే అనేక కఠినమైన చట్టాలు వచ్చాయని, ముఖ్యంగా హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే జరిమానాలు, శిక్షలు ఉంటాయన్నారు. అదేవిధంగా మన వల్ల ఎదుటి వ్యక్తి ప్రమాదంలో మరణిస్తే ఐదేళ్ల నుండి పదేళ్ల వరకు శిక్ష ఉంటుందని గుర్తు చేశారు. రోడ్లపైకి వచ్చే సమయంలో ఖచ్చితంగా నిబంధన పాటించి వాహనదారులు రాకపోకలు సాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో principal junior civil judge Rehana, special magistrate Srinivasarao, bar association అధ్యక్షులు రమేష్ బాబు, న్యాయవాదులు, కక్షదారులు పాల్గొన్నారు.
జరగకుండా హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో చెప్పాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదే ఇప్పుడు మనం చూస్తున్నాం, రోజు ఎన్ని యాక్సిడెంట్స్ మన కళ్ళ కళ్ళ ముందే చూస్తూ ఉంటాము. మెయిన్ ఏంటంటే ఒకప్పుడు మనం మన దేశం ఇంత డెవలప్మెంట్ రాకముందు నడుచుకుంటూ ఎంత దూరం అయినా కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. అప్పుడు ఆరోగ్యంగా ఉండేది. ఎద్దుల బండ్లు, గుర్రం బండ్లు ఇవన్నీ ఉండేవి. యాక్సిడెంట్స్ జరగటం అనేది జరిగేది కాదు. మంచిదే, అందరు బైక్స్ కొనుక్కుంటున్నారు. ఎంత మేరకి అనవసరంగా పిల్లలకి, చిన్న పిల్లలకి మైనారిటీ తీరకుండా మేజర్ పిల్లలకి బైకులు ఇవ్వటం, అదేవిధంగా లైసెన్స్ లేకుండా పిల్లలకి బైక్ కొని పిలిచి ఎంకరేజ్ చేయటం, వాళ్ళు ఏడుస్తారు పర్లేదు, కానీ కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఇలా వెళ్ళకూడదు రోడ్డు మీదకి లైసెన్స్ లేకుండా మైనర్ పిల్లలు. సార్ చెప్పారు ఇన్సిడెంట్, నేను మొన్న కోర్టుకు వస్తుంటే ఆ పిల్లోడు ఇలా అనేసి చెట్టు గుద్దుకున్నాడు, పడిపోయాడు, చెవిలో బ్లడ్ వచ్చేసింది, అక్కడే స్పాట్ డెత్. ఆడు సిక్స్టీన్ ఇయర్స్ అంట ఆ పిల్లోడికి. మరి పేరెంట్స్ ఎందుకు అంత పెద్ద బైక్ కొనించాలి చెప్పండి? మనిషి జీవితం అనేది చాలా వాల్యుబుల్ లైఫ్ అన్నమాట. అలాంటి జీవితాన్ని మనం మన చేతులారా మనం నాశనం చేసుకొని యాక్సిడెంట్స్ ఇలా చేయటం అనేది, అదే ఇప్పుడు హెల్మెట్ అంటే ఏంటంటే, ఇప్పుడు శరీరంలో సారు మేడమ్స్ వాళ్ళు చెప్పినట్టు ఏ భాగంలో అయినా కొంచెం రీప్లేస్మెంట్ అయినా డిజేబుల్ అవుతారు, అది కూడా కాలో చేయకపోతే ఏం చేస్తారు? హెల్మెట్ ఉంటే కొంతవరకు సేఫ్టీ అనమాట. తలకి పెద్ద గాయమైనా కూడా సేఫ్గా కొంతవరకు భయప బయటపడవచ్చు. At the same time road మీద వెళ్తుంటే అందరూ ఇట్లా రెండు చేతులు వచ్చి సెల్తో ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. స్పీడ్ ఒకటి, బాగా డ్రింక్ చేసి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే డ్రింక్ చేసి, ఇప్పుడు చట్టాలు అనేవి చాలా మారినాయండి, చాలా కఠినతరం చేయబడినాయి. కొత్త చట్టాలు బిఎన్ఎస్ యాక్ట్ అని ఒకటి వచ్చింది. ఇంతకుముందు మనకి ఐపీసీలో section three thirty seven, three thirty eight rash and negligent act, three not four A ఒకవేళ మనిషి ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ వల్ల అప్పుడు టూ ఇయర్సే ఉండేది. ఇప్పుడు కఠిన one not six of B N S act ప్రకారం ఒక ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా ఒకళ్ళు చనిపోవడానికి మనం కారణం అయితే ఐదు సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఉంది. At the same time one not six clause two ప్రకారం మనం ఒక యాక్సిడెంట్ చేసి అక్కడ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కానీ మ్యాజిస్ట్రేట్ వారికి కానీ ఇన్ఫార్మ్ చేయకుండా అక్కడ నుంచి ఎస్కేప్ అయితే టెన్ ఇయర్స్ అండి, టెన్ ఇయర్స్ విత్ ఫైన్ అనమాట.
వాడకపోవడం వల్ల అనర్థాలు అనే దాని మీద అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగా ఇక్కడ అన్న ఉన్నటువంటి అందరూ కూడా విజ్ఞులు, అందరూ బాగా తెలివిగలవారు. ముందు అందరికీ చెప్పేది ఏంటంటే, ముందు మనం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ అనేది ఉపయోగించొద్దు. ఎక్కువ మంది మనం కుర్రవాళ్ళని, మన పిల్లల్ని మనం మనం మందలించకుండా కూడా ఆపుతుంటాం. వాళ్ళు ఫోన్లు పెట్టుకునే ఉంటారు, మాట్లాడుతుంటే వెనక హారన్ కొట్టింది కూడా వినపడదు, యాక్సిడెంట్లు జరుగుతుంటాయి, హెల్మెట్ ఉండదు. తర్వాత కుటుంబం మొత్తం కూడా వీధిని పడుతుంది. ఎటువంటి వాళ్ళకి రక్షణ ఉండదు, ఇన్సూరెన్సులు రావు, అన్ని రకాలుగా వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడటం వలన ఎంత మంచిది ఇప్పుడు మన పీడిఎం గారు కూడా మనకి అందరికీ చెప్తున్నారు.
న్యాయవాది మిత్రులకు, కక్షిదారులకు అందరికీ శుభోదయం. ఈరోజు మన ఉన్నత న్యాయస్థానం హైకోర్టు వారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోడ్డు యాక్సిడెంట్ల వల్ల ఎక్కువ మంది మరణాలు జరుగుతున్నాయని, ఆ మరణాలకు కారణం ఎక్కువగా ఈ హెల్మెట్ వాడకపోవడం వల్లనే ఎక్కువ మరణాలు జరుగుతున్నాయి. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా అందరూ స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అవగాహన సదస్సులు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా జోరు వాన కురిసింది. రాత్రి నుంచే చీరాల పరిసర ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండగా కొన్ని చోట్ల మోస్తా నుంచి భారీ వర్షం పడింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా జోరువాన కురిసింది. రాత్రి నుంచే చీరాల పరిసర ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండగా కొన్ని చోట్ల మోస్తా నుంచి భారీ వర్షం పడింది. దీంతో పట్టణంలో ప్రధాన రహదారులు కూడలలో నీరు నిలిచింది. దీంతో వాహనదారులు, ప్రజలు రాకపోకలు సాగించలేకపోయారు. పలు ప్రాంతాల్లో వర్షపు నీరు కాలువల్లో మురుగునీరు రోడ్లపై ప్రవహించింది. కాలువలు, రోడ్లు ఏకం కావడంతో వర్షం తగ్గిన చాలాసేపటి వరకు జనం బయటకు రాలేకపోయారు. వర్షపు నీరు ప్రధాన రహదారిపై నిల్వ ఉండడంతో వాహనదారులు, ప్రయాణికులు అవస్థలు తప్పడం లేదు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి మత్స్యశాఖ అధికారులతో సమావేశమయ్యారు. సమావేశంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆక్వా పార్క్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులిస్తూ నిధులు మంజూరు చేసిందని తెలిపారు.
ఆక్వా పార్క్ ఏర్పాటుతో జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. మత్స్యశాఖ అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆయన సమావేశమయ్యారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకట మురళి మాట్లాడుతూ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆక్వా పార్కు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులిస్తూ నిధులు మంజూరు చేసిందని తెలిపారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా సముద్ర తీరం వెంబడి నూట తొంభై రెండు ఎకరాల్లో ఆక్వా పార్కు నిర్మించాలని ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. సముద్రం నుండి ఏర్పడ్డ భూభాగంలో మత్స్య సంపద యోజన కింద ఆక్వా పార్కు నిర్మాణానికి ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. సమీకృత ఆక్వా సాగు చేయడానికి కేంద్రం పీపీ పద్ధతిలో నిర్మించడమే లక్ష్యమన్నారు. సముద్రం నుండి ఏర్పడ్డ భూభాగానికి సర్వే నెంబర్ కేటాయిస్తూ అధికారిక అనుమతులపై ఐదు వందల డెబ్బై ఒకటి జీవోను ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. ఈ సదరు భూమి కేటాయింపులకు సీసీఎల్ఏ నుండి అనుమతులు ఈ నెలలో వస్తాయన్నారు. నూట ఎనభై తొమ్మిది కోట్ల వ్యయంతో చేపట్టే ప్రాజెక్టుకు ఇప్పటికే ఎనభై నాలుగు కోట్ల నిధులు విడుదలయ్యి సిద్ధంగా ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు ప్రారంభానికి ప్రణాళిక రూపొందించాలని ఆదేశించారు. ఆక్వా పార్కు ప్రాజెక్టుతో ఐదు రకాల సెక్టార్లు నిజాంపట్నం ప్రాంతంలో అభివృద్ధిలోకి రానున్నాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. దేశంలో అత్యధిక పరిజ్ఞానంతో రూపొందించే మొదటి ప్రాజెక్టుగా ప్రాచుర్యం పొందనుందని ఆయన వివరించారు. జిల్లాకు తలమానికంగా ఈ ప్రాజెక్టు నిలవనుందని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ అంతటికీ కూడా ఒక ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ని మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క ఆక్వా పార్కు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ కింద చేయడం జరిగింది. సో ఈ యొక్క దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ ఎక్కువ మనకి తీర ప్రాంతం ఉంది కాబట్టి ఆక్వా డెవలప్ అయ్యింది. సో దీని మీద ప్రస్తుతం ఏంటంటే ఉన్నటువంటి ఐదు లక్షల ఎకరాల్లో నాలుగు లక్షల ఎకరాల్లో రొయ్యలు మాత్రమే పండిస్తున్నారు.
భవిష్యత్తులో రొయ్యలకి డిసీజ్ వచ్చినా లేకపోతే ఏదైనా ఎక్స్పోర్ట్ ప్రాబ్లం వచ్చినా ప్రత్యామ్నాయం లేదు. సో అందుకని మనం ఇతర దేశాల్లో పదిహేడు పద్దెనిమిది రకాలైనటువంటి సముద్రపు జాతులు చేపలు కూడా పెంచుతున్నారు. సో మనం కూడా అట్లా పెంచాలి అంటే మనకు కూడా రకరకాల హ్యాచరీలు, దాని యొక్క టెక్నాలజీ కావాలి అన్న ఉద్దేశంతో దీన్ని first of its kind in India మనకి ఏపీకి మంజూరు చేయడం జరిగింది. హండ్రెడ్ క్రోర్స్ అండి.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. ఏడు కొండల స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో కంపార్ట్మెంట్లు నిండిపోయి కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు క్యూలైన్ లో నిలబడి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు ఇరవై నాలుగు నుంచి ముప్పై గంటలు సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని అరవై మూడు వేల నాలుగు వందల తొంభై మూడు మంది భక్తులు దర్శించుకోగా ముప్పై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల ఆదాయం వచ్చిందని తెలిపారు. మూడవ రైల్వే లైన్ పనులు జరుగుతున్న క్రమంలో విజయవాడ గూడూరు వైపుగా చీరాల మీదుగా వెళ్లే పలు రైళ్లను రద్దు చేయడంతో పాటుగా మరికొన్ని రైళ్లను దారి మళ్లించినట్టు రైల్వే అధికారులు తెలిపారు.
మూడో రైల్వే లైన్ నిర్మాణంలో భాగంగా విజయవాడ గూడూరు సెక్షన్ లో నాన్ ఇంటర్లాకింగ్ పనుల దృష్ట్యా చీరాల మీదుగా వెళ్లే పలు రైళ్లను ఈ నెల పదిహేనవ తేదీ నుండి ముప్పై ఒక తేదీ వరకు రద్దు చేయడంతో పాటు దారి మళ్లిస్తున్నట్టు రైల్వే అధికారులు తెలిపారు. గూడూరు విజయవాడ మధ్య మేము రైళ్లను పూర్తిగా రద్దు చేశారు. చార్మినార్, కృష్ణా తదితర ఎక్స్ప్రెస్ రైళ్లు ఆలస్యంగా నడుస్తాయని పూర్తి వివరాలు రైల్వే స్టేషన్లో తెలుసుకోవాలన్నారు.
నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరంలో సముద్ర మట్టానికి సగటున ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించింది. నిన్నటి ఈశాన్య అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టానికి పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఒక ద్రోణి కొనసాగి ఈ రోజు బలహీనపడింది. సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తులో పశ్చిమ అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు ఒక ద్రోణి కొనసాగి రోజు బలహీనపడింది. ఈ క్రమంలో రాబోయే మూడు రోజులకు వాతావరణ సూచనలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తేలికపాటి నుంచి మోస్తారు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉంది. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. నేపాల్లో కొండచర్యలు విరిగి పడడంతో రెండు బస్సులు త్రిశూలి నదిలో కొట్టుకుపోయిన విషయం తెలిసిందే. ఆ బస్సుల్లో ఉన్న సుమారు యాభై ఒక్క మంది ఆచూకీ గల్లంతైంది. వారి కోసం ఇవాళ కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. హిమాలయ దేశం నేపాల్లో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆ రెండు బస్సుల్లో మొత్తం యాభై నాలుగు మంది ప్యాసింజర్లు ఉన్నట్టు తెలుస్తోంది. చిత్వాన్ జిల్లాలోని నారాయణ ఘాట్ ముంగ్లీర్ రోడ్డు మార్గంలో రెండు బస్సులు కొట్టుకుపోయాయి. నేపాలీ ఆర్మీ, నేపాల్ పోలీస్, గజ ఈతగాళ్లు సెర్చ్ ఆపరేషన్ లో పాల్గొంటున్నారు. బీర్గుంజ్ నుంచి కాఠ్మాండుకు వెళ్తున్న బస్సులో ఇరవై నాలుగు మంది ఉన్నారు. దాంట్లో ఏడుగురు భారతీయులు ఉన్నారు. ఇక కాఠ్మాండు నుంచి గౌరు వెళ్తున్న బస్సులో ముప్పై మంది ప్రయాణికులున్నారు. ముగ్గురు ప్రయాణికులు ఈదుకుంటూ సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారు. సెర్చ్ ఆపరేషన్ లో సుమారు ఐదు వందల మంది భద్రతా సిబ్బంది పాల్గొంటున్నారు.
దేశవ్యాప్తంగా జరిగిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి హవా స్పష్టంగా కనిపిస్తోంది. పదమూడు అసెంబ్లీ స్థానాల్లో పదకొండు చోట్ల ఇండియా కూటమి ముందంజలో ఉంది. రెండు చోట్ల మాత్రమే ఎన్డీఏ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. ఇప్పటికే పంజాబ్ జలంధర్లో ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఆప్ అభ్యర్థి విజయం సాధించారు. జలంధర్లో ఆమ్ ఆద్మీ అభ్యర్థి ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించడంతో ఆ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఇక బెంగాల్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఉత్తరాఖండ్లో ఇండియా కూటమి ఆధిక్యంలో కొనసాగుతోంది. బెంగాల్లో ఉప ఎన్నికలు జరిగిన నాలుగు స్థానాల్లోనూ టీఎంసీ ముందంజలో ఉండడం గమనార్హం. అలాగే హిమాచల్ ప్రదేశ్లో మూడు, మధ్యప్రదేశ్లో ఒకటి, జార్ఖండ్లో రెండు స్థానాల్లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఒక్క బీహార్లో మాత్రమే ఎన్డీఏ కూటమి పార్టీ జేడీయూకి స్వల్ప ఆధిక్యం ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడులో ఒక్క స్థానంలో ఉప ఎన్నిక జరిగింది. ఏపీలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వైసీపీ హయాంలో పెట్టిన ప్రభుత్వ పథకాల పేర్లు మారుస్తుంది. ఆరోగ్యశ్రీ ట్రస్టుకు గతంలో ఉన్న నందమూరి తారక రామారావు వైద్య సేవ పేరు పునరుద్ధరించింది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. టీడీపీ హయాంలో ఉన్న పేరును వైసీపీ అధికారంలోకి వచ్చాక డాక్టర్ వైఎస్ ఆరోగ్యశ్రీ కేర్ పేరు మార్చింది. అదేవిధంగా వైఎస్ఆర్ యంత్ర సేవ కేంద్రాలు, విలేజ్ క్లస్టర్ సిహెచ్సిలు, వైఎస్ఆర్ యాప్ ను విఏఏ పర్ఫార్మెన్స్ మానిటరింగ్ యాప్ గా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాల పథకాన్ని వడ్డీ లేని రుణాలుగా, ఈ క్రాప్ ను ఈ పంటగా, వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ ను అన్నదాత సుఖీభవగా పేరు మార్చింది. వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాన్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వైఎస్ఆర్ యంత్రసేవ పథకాన్ని farm mechanisation scheme, doctor Y S R agri testing ల్యాబ్లను integrated agri ల్యాబ్లుగా పేర్లు మార్పు చేసింది. భారతదేశంలో యువతకు బైక్స్ అండ్ మక్కువ ఎక్కువ. ముఖ్యంగా అత్యాధునిక ఫీచర్స్ తో వచ్చే రైజింగ్ బైక్స్ అంటే అత్యధికంగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి టీవీఎస్ కంపెనీ గుడ్ న్యూస్ చెప్పింది. తమ కంపెనీకి చెందిన Apache model bike racing edition launch చేస్తున్నట్టు ప్రకటించింది. T V S Apache R T R one sixty two V racing edition విడుదల చేసింది. బైక్ ధర లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవైగా ఉంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని టీవీఎస్ బైక్ షోరూమ్స్ వద్ద ఈ బుక్ బైకింగ్స్ ప్రారంభించారు. అలాగే అపాచీ టీఆర్టీఆర్ వన్ సిక్స్టీకి సంబంధించిన డ్యూయల్ డిస్క్ వేరియంట్ లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవైగా ఉంది. ముఖ్యంగా రేసింగ్ ఎడిషన్ విలక్షణమైన బాడీ గ్రాఫిక్స్, పెయింట్ స్కీమ్లు పరిచయం చేసింది. భారత్ జింబాబ్వే మధ్య నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్లోని స్పోర్ట్స్ క్లబ్ మైదానంలో నేడు జరగనుంది. ఈ మ్యాచ్ ఆతిథ్య జట్టుకు కీలకం. ఎందుకంటే ఐదు మ్యాచ్ల సిరీస్ లో టీమిండియా ఇప్పటికీ రెండు ఒకటి ఆధిక్యంలో ఉంది. దీంతో ఈ రోజు జరిగే మ్యాచ్ లో భారత జట్టు గెలిస్తే సిరీస్ ను కైవసం చేసుకోవచ్చు. జింబాబ్వే ఆశలు సజీవంగా ఉంచుకోవాలంటే ఈ మ్యాచ్ లో తప్పక గెలవాల్సి ఉంటుంది. దీంతో జింబాబ్వేకు నాలుగు నాలుగవ మ్యాచ్ do or డైగా మారింది. తర్వాతి మ్యాచ్ లో టీమిండియా అదే ప్లేయింగ్ ఎలెవెన్ తో ఆడే అవకాశం ఉంది. దీని ప్రకారం శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ ఓపెనర్లు కాగా అభిషేక్ శర్మ మూడో స్థానంలో ఆడతారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అక్రమంగా నిషేధిత గంజాయిని తరలిస్తున్న ఐదుగురిని నిందితులను అదుపులోకి తీసుకున్న చీరాల టూ టౌన్ పోలీసులు నిందితుల నుంచి ఆరు కిలోల గంజాయి స్వాధీనం. కేసు వివరాలను మీడియాకు వెల్లడించిన సీఐ సోమశేఖర్.
చీరాలలో ఆర్టీసీ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. బస్సు రన్నింగ్ లో ఉండగా ఊడిపోయిన బస్సు చక్రం, డ్రైవర్ అప్రమత్తతతో తప్పిన ప్రమాదం. పర్యాటకులకు గుడ్ న్యూస్. తెరుచుకున్న వాడరేవు, రామాపురం బీచ్లు పర్యాటకులు పోలీసుల సూచనలు విధిగా పాటించాలని సూచించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.